వరదల వల్ల అమరావతికి ఎలాంటి ప్రమాదం లేదని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. వైసీపీ చేసే ఫేక్ ప్రచారాన్ని నమ్మవద్దని మంత్రి నిమ్మల రామానాయుడు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కరకట్ట దగ్గర అవుట్ స్లూయిస్ గండిని పూడ్చడానికి జరుగుతున్న పనులను ఆయన దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఇరిగేషన్ అధికారులకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పదకొండు పాయింట్ ఎనభై లక్షల క్యూసెక్కుల వరద నీరు కృష్ణానదికి వచ్చిందని, ఇది కృష్ణానది చరిత్రలోనే ఎక్కువ ఫ్లడ్ అన్నారు. గత ఐదేళ్లలో జగన్ పాలనలో జలవనరుల శాఖ తీవ్ర నిర్లక్ష్య ఫలితమే బుడమేరుకు వరదగా కారణమని ఆరోపించారు.
సంవత్సరాల్లో ఎప్పుడూ చూడనిటువంటి వరద కృష్ణా నది మీద చుట్టుముట్టడంతో, ఎందుకంటే లాస్ట్ టైము రెండు వేల తొమ్మిది, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండు సార్లు దగ్గర దగ్గర పది లక్షల క్యూసిక్ల నీరుని క్రాస్ చేయడం చూసాం. The first time పదకొండు లక్షల యాభై వేలు, పదకొండు లక్షల ఎనభై వేలు క్యూసిక్ల నీరుని ఈ యొక్క ప్రకాశం బ్యారేజీని టచ్ చేయడం the first time. ఇటువంటి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిక మీద చంద్రబాబు నాయుడు గారు సైతం కలెక్టరేట్లోనే బస చేసి ఎక్కడైతే గండ్లు పడుతూ ఉన్నాయో, ఎక్కడైతే ఏటిగట్టుకి కానీ ప్రమాద పరిస్థితి ఉందో ఆయన మంత్రులు, అధికారుల్ని అందరినీ సమన్వయం చేసుకుంటూ పనులు చేస్తున్నటువంటి సమయంలో మరి ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి సంబంధించి మరి నాలుగు బోట్లు కొట్టుకుని వచ్చి అందులో ఒక బోట్ అయితే కిందకి పోయినటువంటి పరిస్థితి, మిగిలిన మూడు బోట్లు కూడా అడ్డుకుని అందులో పర్టికులర్గా ఏదైతే మరి ఒక బోటు ఆ గేటుకి సంబంధించి కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో ఆ కౌంటర్ వెయిట్ని బలంగా తాకడంతో ఆ కౌంటర్ వెయిట్ బ్రేక్ అయినటువంటి పరిస్థితి ఉంది. వెను వెంటనే ఇరిగేషన్ అధికారులు కూడా అప్రమత్తమై ఇమ్మీడియట్లీ ప్రకాశం బ్యారేజీకి అయితే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏమీ లేదు.